ఫస్ట్ అటాక్ ఎక్కడ జరిగింది అంటే బిఆర్ అంబేద్కర్ గారి మీదే జరిగింది. అంటే మీకున్న ప్రేమ అది. పొలుగులు, గడ్డపారలు, ఉద్యోగస్తులను ఉపయోగించుకొని మరీ మీ కార్యకర్తలను బ్యాక్గ్రౌండ్లో ఉండి అందరూ చెప్తున్నారు మేము జగన్మోహన్ రెడ్డి గారి పేరే తొలగించామని చెప్పి. మీరు దెబ్బలు చాలా చూడొచ్చు అక్కడ. మీకు పేరు తొలగించడానికని వచ్చామని చెప్తున్నారు, కానీ మీ పగంతా అంబేద్కర్ గారి మీదే తప్ప మరొకటి కాదు. ఆ విగ్రహం పెట్టిన జగన్మోహన్ రెడ్డి గారి మీద మీకు పగ. ఎందుకంటే మా ప్రాంతంలో తెచ్చిపెట్టారు ఏంటి అనే కడుపు మంట. ఎందుకంటే ఆ స్థలం మీద ఉన్న బిజినెస్ మైండ్ ఎవరిదనేది రాష్ట్ర ప్రజలు చూశారు, విజయవాడ నగర ప్రజలకు కూడా తెలుసు ఆ స్థలం మీద ఎవరి కన్ను ఉంది, ఆ స్థలం మీద ఏం చేయాలనుకున్నారని. కాబట్టి అదంతా భరించలేక మీరు చేసిన ఉన్మాదం అలాంటిది. ఎలక్షన్ రోజునే పదిన్నరకే డిక్లేర్ డిక్లేర్ అయిపోయింది, మీరు అవకాశం వచ్చిన చేతికి. పది నలభై పది యాభై మధ్యలో మా ఇంటికి వచ్చి మా ఇంటి పైన దాడి చేసి మా ఇంటి పైన మహిళ, మా వైఫ్ని, మా అమ్మని, మా అక్కని, మా దగ్గర వీడియోలు ఉన్నాయి, నేను ఇప్పటివరకు బయటికి రిలీజ్ చేయాల, సీసీ ఫుటేజ్లు ఉన్నాయి నా దగ్గర. మా వైఫ్ని కాలుతో తన్ని, అంటే మీకు దళితుల పైన ఉన్న ప్రేమ గురించి చెప్తున్నారు కదా, మీరు మీరు అంత జరిగితే అవసరమే వచ్చింది. మా అమ్మ ఏం చేసింది, మా వైఫ్ ఏం చేసింది, మా చెల్లెళ్ళు ఏం చేశారు, వాళ్ళందరి పైన జుట్లు పట్టుకొని కాలుతో ఎగిరెగిరి తరిగి, నా కొడుకు దొరికితే కర్ర తీసుకొని కర్రతో కొట్టి గెలిచారు. ప్రజలకు పేరు చేయమని కదా, దళితులను హింసించమని కాదు కదా. మీలో ఒకడు ఎదిగితే అంటే మీకున్న భావం, మా దగ్గర నిన్నటిదాకా వ్యవసాయం చేశారు, పొలం పనులు చేశారు, ఇలాంటి వాడు ఒకసారిగా కారు వేసుకొని తిరగడం, ఒకసారిగా ఎంపీ అవ్వడం భరించలేని తనంతో రకరకాల తప్పుడు ప్రచారాలు, రకరకాల ఉన్మాదమైన ఆలోచనలతో ఎన్ని రకాలుగా కేసులు పెట్టి దాదాపుగా ఐదు నెలల లోపల పెట్టారు. ఏం మారింది? మీ పార్టీలో ఉన్న నాయకులు కూడా, మీ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు కూడా చేదరించుకునే పరిస్థితికి వచ్చిన తర్వాత మాత్రమే నేను బయటకు వచ్చాను. అంటే మీరు ఏ స్థాయికి పడిపోయారనేది గమనించుకోవాలి ఒకసారి. అది సరిపోదన్నట్టు మీరు గెలిచిన పది నెలల్లో కొట్టడం, నరకడం, చంపడం, ఒక పక్కన మా పైన కేసులు పెట్టడం, మా కుటుంబాన్ని హింసించడం, మా వైఫ్ ఎక్కడికన్నా వెళ్తే పాపం మీ వాళ్ళు ఫాలో అవ్వటం, లాయర్ల దగ్గరికి వెళ్ళినా మా మా అన్నయ్య మా వైఫ్ లాయర్ల దగ్గరికి వెళ్ళినా ఫాలో అవ్వటం, బెదిరించడం, రాంగ్ కాల్స్ చేసి యూకే నుంచి అక్కడ రా అక్కడ నుండి కాల్స్ చేసి అక్కడ తిరిగినా మేము వదిలిపెట్టం, ఎక్కడ తిరిగినా వదిలిపెట్టం అని చెప్పి రకరకాలుగా ప్రలోభ పెట్టి భయపెట్టి భయభ్రాంతులు చేసి ఏ రకంగా బెదిరించారనేది మా దగ్గర ప్రూఫ్లు ఉన్నాయి, సాక్ష్యాలు ఉన్నాయి. అవకాశం వచ్చినప్పుడు, అవసరం వచ్చినప్పుడు ఖచ్చితంగా బయట పెడతాం. ఐదు నెలలు బాధ పెట్టి వచ్చిన దరువు మొదలేసి ఎస్సీల పైన, బీసీల పైన, మైనార్టీల పైన దాడి చేయటం తప్ప ఈ రాష్ట్రానికి మీరు ఏం చేశారు ఒకసారి చెప్పండి.
అధికారం చేతిలో ఉంటే, అధికారం చేతికొస్తే రౌడీజం చేయడం పెద్ద గొప్ప ఏముంది? పెద్ద గొప్ప ఏముంది? మీ ప్రజలు ఇచ్చింది అందుకు కాదు కదా. జగన్ గారు ఒక పథకం ఇస్తే మేము నాలుగు ఇస్తామని చెప్పారు. మేము జగన్ గారు ఒక మనిషికి పిల్లాడికి అమ్మఒడిస్తే మేము నలుగురికి ఇస్తామని చెప్పారు. మీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేలు అని దొరికిన కాడాలు డబ్బా కొట్టారు. ఇవాళ ప్రజలు ఎక్కడ మిమ్మల్ని పథకాలు అడుగుతారు అని చెప్పి అనగారిన జాతులపైన కడుపు మంట పెంచుకొని వాళ్ళ మీద కొట్టడం తిట్టడం తప్ప మీరేమైనా చేయగలిగారా? ఇది పాలన అంటారా? బీహార్లో మాత్రం ఈ మాత్రం జరిగిందా అసలు? బీహార్ అంటా ఉంటారు కదా, ఆ ఏరియాలోనే ఇలా జరిగిందా? ఎప్పుడైనా ఉందా ఈ రాష్ట్రంలో? కక్షపూరితమైన రాజకీయాలు తప్ప ఇలాంటి దుర్మార్గమైన ఆలోచనతో కొనసాగిస్తూ మళ్ళీ దళితులపైన ప్రేమ పుట్టుకొచ్చి అంబేద్కర్ గారు అందరివాడు, అందరివాడైతే అంబేద్కర్ గారి విగ్రహం ఆ పక్కనే ఉంటే మీ ఇంటికి ఈశాన్య మూలగానే విగ్రహం కనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడు ఇల్లే దారిలో ఒకరోజు వెళ్ళి సందర్శించడం కానీ, కనీసం చూడటానికి కానీ, కన్నెత్తి ఇదిగో ఇదే విగ్రహం అని అనిపించే పరిస్థితులు కానీ మీ దగ్గర ఉన్నాయా? మీరు కావచ్చు, మీ కుమారుడు కావచ్చు, ఎవరన్నా కావచ్చు. అసలు మన సంబంధం లేదు అన్నట్టుగా అదో అక్కడ ఒక విగ్రహం ఉందనేది కనిపించినట్టుగా మీరు యాక్ట్ చేసుకుంటూ తిరుగుతూ ఉన్నారు. మీకు అంబేద్కర్ గారు నిన్న గుర్తుకొచ్చారు. అది జయంతి సందర్భంగా మాట్లాడకపోతే బాగోదేమో అని చెప్పి నిన్న గుర్తుకొచ్చింది మీకు. నిన్న మాత్రం ఎందుకు గుర్తుకొచ్చింది? ఆయన పుట్టినరోజు కాబట్టి మనం మాట్లాడకపోతే బాగోదు అని చెప్పి.